ఇప్పుడు మనం చూస్తున్న స్థలం పేరు సక్రేబైల్ ఏనుగుల శిబిరం. ఇది షిమోగాలో ఉంది. దీని ఇక్కడ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది ప్రతిరోజు కూడా. మీరు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు మధ్యలో ఏనుగులకు ఆహారం పెట్టడం, స్నానం చేయించడం మరియు వాటితో సంభాషించటం చేయవచ్చు. ఈ సక్రేబైల్ ఎలిఫెంట్ క్యాంపులో ఏనుగులతో సంభాషించటానికి, వాటితో సరదాగా గడపటానికి ఉత్తమ సమయం ఉదయం. మీరు ఏనుగులు ఆహారం పెట్టడం, వాటికి స్నానం చేయించడం, వాటితో సరదాగా గడపచ్చు ఆ సమయంలో. వీటికి ప్రవేశ రుసుము కూడా ఉంటుంది. ఇక్కడంతా ఈ ఏనుగులన్నీ కూడా శిక్షణ ఇచ్చిన ఏనుగులు కనుక భయం లేకుండా మనం వాటితో చక్కగా వాటి మధ్యలో మనము తిరగవచ్చు. ఇది ఇక్కడ రోడ్డు మార్గం ఎలా అంటే బెంగళూరు నుండి రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు మరియు శివమొగ్గ నుండి అయితే పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది.
వాళ్ళ నాన్ననా?
రైలు మార్గం నుంచి వెళితే సమీపం రైల్వే స్టేషను శివమార్గం అన్నమాట.
ఆ?
వాయు మార్గం అంటే ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకి బెంగళూరు విమానాశ్రయం నుంచి శివమొగ్గ నుండి నూట అరవై ఐదు కిలోమీటర్లు ఇది ఉంటుంది. ఇక్కడ అంతా కూడా జ ప్రకృతి అందాలు, పక్షులు ఇవన్నీ ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది ఈ వాతావరణము.
Why is it doing that? वो क्या था? What is it doing?
సక్రేబైల్ ఎలిఫెంట్ క్యాంప్ యొక్క ప్రత్యేకతల్లో ఇది ఒకటనమాట. వారు మిమ్మల్ని అక్కడ శివమొగ్గ అడవుల నుంచి ఏనుగు Safari వరకు తీసుకెళ్తారు.
She's a girl.
ఈ సఫారీ సమయంలో మీరు ఒకేసారి పదహైదు ఏనుగుల్ని ఒక్క దగ్గరగా చూస్తూ ఉండొచ్చు. ఈ ఏనుగులన్నీ శిబిర సిబ్బందిచే శిక్షణ పొందుతూ ఉంటాయి. అక్కడ స్నానం చేస్తూ ఆడుకుంటూ వాళ్ళు చెప్పిన అంటే వాటి యజమానులు చెప్పినట్టుగా చేస్తూ ఉంటాయి. మనం వాటికి ఆహారం పెట్టొచ్చు. వెళ్ళిన తర్వాత పిల్ల పెద్ద అన్న వాళ్ళే ఉండరు. అందరూ ఆనందంతో ఏనుగుల్ని చూస్తూ దగ్గర నుంచి వాటికి దగ్గర చూసినప్పుడు ఎంతో ఆనందాన్ని మనం అనుభవిస్తూ ఉంటాము. ఈ శిబిరం తమ కుటుంబం మరియు స్నేహితులు కలిసి సరదాగా విహారయాత్రగా చేయొచ్చు. ఇక్కడ ప్రశాంతమైన వసతి.
వాళ్ళ నాన్ననా?
ఇక్కడ ఉండడానికి కుటీరాల్లాగా అంటే మనకి రెంట్కి కూడా ఉందన్నమాట. మధ్యాహ్నము ఒంటి గంటన్నర నుంచి రెండున్నర వరకు భోజనము సమయం అంట. నాలుగు నుంచి ఆరు వరకు ప్రకృతిలో నడక, ఏనుగు క్రాల్, పక్షులు ఇవన్నీ దగ్గర నుంచి చూసుకుంటూ నడుచుకుంటూ ఒకళ్ళకొకళ్ళు తన వాళ్ళు చూసిన ఆ అనుభవాలు పంచుకుంటూ తిరుగుతుంటారు. ఇక్కడ మనం అక్కడికి చేరిన తర్వాత కొంత సమయము విశ్రాంతికి ఇస్తారు. తర్వాత మధ్యాహ్నము ఒంటి గంట నుంచి భోజన సౌకర్యం ఉంటుంది. తర్వాత సాయంత్రము ప్రకృతిలో నడక, ఆ పశుపక్షాదులందరినీ చూస్తూ ఏనుగులను చూస్తూ చక్కగా గడుపుకోవచ్చు. ఆ తర్వాత ఏడున్నర నుంచి అక్కడ భోగి మంటలు అంటే అక్కడ మంటల్లాగా వేస్తారు. వాటి చుట్టూ వచ్చిన సందర్శకులు గుమిగూడి విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. సాయంత్రం పూట డాక్యుమెంటరీ చలనచిత్రం కూడా ప్రదర్శిస్తారట. ఇక రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిదిన్నరకి భోజన సౌకర్యం. ఇలాగా తర్వాత విశ్రాంతి. ఈ విధంగా ఆ క్యాంప్ ఆఫీసులో అక్కడంతా జరుగుతూ ఉంటుంది. దగ్గర నుంచి ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ ఇలాగా మనము గడపడము ఎంతో ఆనందాన్ని ఆరోగ్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది కదా. బాగుంది కదా ఈ ఈ ఏనుగుల పర్యాటక కేంద్రము.